2BHK flat కొనాలనుకుంటున్నారా? లేదా ఆల్రెడీ ఫ్లాట్స్ చూసి డిసిషన్ తీసుకునే స్టేజ్లో ఉన్నారా? అయితే ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే ఈరోజు నేను 2BHK flat కొనడానికి ముందు తప్పక తెలుసుకోవాల్సిన 10 ముఖ్యమైన విషయాలు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పాయింట్స్ ఇగ్నోర్ చేస్తే ఫ్యూచర్లో రిగ్రెట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. Point number 1, location. Flat ఎంత లగ్జరీగా ఉన్నా లొకేషన్ కరెక్ట్ కాకపోతే వాల్యూ ఉండదు. ఆఫీస్ డిస్టెన్స్ ఎంత? స్కూల్స్, హాస్పిటల్స్ ఉన్నాయా? పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఈజీగా ఉందా? ఫ్యూచర్ డెవలప్మెంట్ స్కోప్ ఉందా అనేది తప్పక చెక్ చేయాలి. Point number 2, carpet area. Builder చెప్పే స్క్వేర్ ఫీట్ నంబర్స్కి కన్ఫ్యూజ్ అవ్వకండి. బిల్టప్ ఏరియా కాదు, సూపర్ బిల్టప్ ఏరియా కాదు. మీరు డైలీ యూస్ చేసేది కార్పెట్ ఏరియా మాత్రమే. Bedroom size, hall space, kitchen movement ప్రాక్టికల్గా చెక్ చేయండి. Point number 3, legal documents. ఇది చాలా important point. Land title clear ఉందా? ఎన్కంబ్రెన్స్ సర్టిఫికేట్ క్లీన్ ఉందా? అప్రూవ్డ్ ప్లాన్ ఉందా? రేరా రిజిస్ట్రేషన్ ఉందా? ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇస్తున్నారా? డాక్యుమెంట్స్ క్లియర్ లేకపోతే flat risky. Point number 4, builder reputation. Builder మాటలు కాదు, ప్రీవియస్ ప్రాజెక్ట్స్ చూడాలి. టైంకి హ్యాండ్ ఓవర్ చేశారా? క్వాలిటీ కంప్లైంట్స్ ఉన్నాయా? ఎగ్జిస్టింగ్ ఓనర్స్ ఏమంటున్నారు? గుడ్ బిల్డర్ అంటే peace of mind. Point number 5, total cost. Flat price మాత్రమే ఫైనల్ కాదు. GST, parking charges, amenities fee, registration, stamp duty, maintenance deposit. Total amount paper మీద క్లారిటీ ఉండాలి. Point number 6, construction quality. Model flat చూసి డిసైడ్ అవ్వకండి. యాక్చువల్ ఫ్లాట్లో wall finishing, bathroom water proofing, electrical wiring, plumbing quality check చేయండి. పూర్ క్వాలిటీ అంటే future repairs. Point number 7, loan and EMI planning. ఎమోషన్తో flat కొనద్దు. loan eligibility ఎంత? ఈఎంఐ కంఫర్టబుల్గా ఉందా? ఎమర్జెన్సీ సేవింగ్స్ ఉన్నాయా? ఈఎంఐ ఇన్కమ్లో 30 నుంచి 35% లోపలే ఉండాలి. Point number 8, amenities and maintenance. Gym, swimming pool, club house అట్రాక్టివ్గా ఉంటాయి. కానీ మంత్లీ మెయింటెనెన్స్ ఎంత? నిజంగా యూజ్ చేస్తారా? యూజ్ చేయని ఎమెనిటీస్కి ఛార్జెస్ పే చేయాల్సి వస్తుంది. Point number 9, resale and rental value. ఈ రోజు మాత్రమే కాదు, ఫ్యూచర్ కూడా థింక్ చేయాలి. ఏరియా డిమాండ్ పెరుగుతుందా? పార్కింగ్ అవైలబిలిటీ ఉందా? రెంటల్ ఇన్కమ్ స్కోప్ ఉందా? గుడ్ రీసేల్ వాల్యూ అంటే safe investment. Point number 10, possession and agreement. Builder మాటలు కాదు, అగ్రిమెంట్లో పొసెషన్ డేట్ క్లియర్ ఉందా? డిలే పెనాల్టీ క్లాజ్ ఉందా? క్యాన్సిలేషన్ రూల్స్ ఏమిటి? వర్బల్ ప్రామిసెస్ అవాయిడ్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి 2BHK flat కొనడానికి ముందు తప్పక తెలుసుకోవాల్సిన 10 ముఖ్యమైన విషయాలు. ఈ పాయింట్స్ ఫాలో అయితే మిస్టేక్స్ తగ్గుతాయి, మనీ సేవ్ అవుతుంది, ఫ్యూచర్ స్ట్రెస్ ఉండదు. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, VNR real estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. See you in the next video.